హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అరటికాయ దుళ్ళు ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా రెండు అరటికాయలను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వాటరు పసుపు వేసుకుని ఉడికించండి. ఇవి మరీ మెత్తగా ఉడికించకండి, టేస్ట్ అయితే మారిపోతుంది. అలానే గట్టిగా ఉన్నా బాగోదు, సమానంగా ఉడికించండి. ఈ విధంగా ఉడికిన వాటిని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా తొక్క తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై పాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లిపాయలు దంచుకుని వేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. నాలుగు రెమ్మల కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఈ కూర చాలా కమ్మగా ఉంటుందండి. మనం పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించిన అరటికాయ ముక్కల్ని ఈ విధంగా దుళ్ళు చేసుకోండి. ఈ అరటికాయ దుళ్ళునంతటిని వేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు, కూరకు తగ్గట్టుగా ఉప్పుని వేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే అరటికాయ దుళ్ళు తయారైనట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.